మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైఎస్సార్ వైఎస్ఆర్ మరణంపై Congress కు సంబంధించి ఆ రోజు నుంచే అనుమానాలు ఉన్నాయి. టీడీపీ, Congress, టీడీపీ, Congress కలిసే జగన్ పై తప్పుడు కేసులు పెట్టాయి. Congress తో ఎప్పుడూ Chandrababu Chandrababu Naidu కాంటాక్ట్ లో ఉంటున్నాడు. షర్మిల ఎస్ షర్మిల Congress లో చేరడం వెనుక Chandrababu కుట్ర ఉంది. Chandrababu తనకేం కావాలో అందరితో కలిసి చేయిస్తాడు. సంక్షేమం పేరుతో ప్రజల్లోకి వెళ్తే Chandrababu మైనస్ మార్కులు వస్తాయి. అందుకే ఇష్యూను డైవర్ట్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.